Welcome to Nandyal news 9. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో 1.40 కోట్లతో నిర్మించిన పద్మావతి నగర్ రోడ్డు ప్రారంభం. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే నంద్యాల సమగ్ర అభివృద్ధి సాధ్యం, మంత్రి ఎన్ఎండి ఫరూక్. నంద్యాల విద్యాశాఖ కార్యాలయంలో మొబైల్ ట్యాబ్లను చోరీ చేసిన దొంగలు, పోలీసులకు ఫిర్యాదు చేసిన జిల్లా అధికారులు, రంగంలోకి దిగిన సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల మూలసాగరం ఇస్లాంపేటలో అభివృద్ధికి శ్రీకారం. సీసీ రోడ్లకు భూమి పూజ చేసిన ఎన్ఎండి ఫయాజ్, నంద్యాల పట్టణాన్ని అభివృద్ధి చేయడమే మంత్రి లక్ష్యం. నంద్యాల జీవీఆర్ఆర్ ఎడ్యుకేషన్ సొసైటీపై నమోదైన క్రిమినల్ కేసును కొట్టివేసిన supreme court justice BV Nagarathna. Nandyal Padmavathi Nagar అభివృద్ధి చేశారు. రోడ్డు వెంట వాహనాలు, ట్రాఫిక్ అంతరాయం, షాపు యజమానులకు హెచ్చరికలు జారీ చేసిన కమిషనర్ శేషన్న. నంద్యాలలో కుళాయి కనెక్షన్ల బకాయిలు వెంటనే చెల్లించాలి. చెల్లించలేని పక్షాన్ని నీటి సరఫరా నిలిపివేస్తాం, కమిషనర్ శేషన్న వెల్లడి. కురుస్తున్న భారీ వర్షాలతో పొంగి పొర్లుతున్న నల్లవాగులో చిక్కుకున్న విద్యార్థుల ఆర్టీసీ బస్సు, ప్రాణాలతో బయటపడ్డ డ్రైవర్, కండక్టర్. భారీ వర్షం కురవడంతో వీధుల్లోకి, ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు, అవస్థలు పడుతున్న ప్రజానికం.
గత 7 సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడం జరిగింది.
ఫ్యామిలీ కార్డులో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే స్కానింగ్, స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు షుగర్ చెకప్లు అందుబాటులో ఉన్నాయి.
మా అడ్రస్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, సూపర్ మార్కెట్ ప్రక్కన, నంద్యాల. ఇప్పుడే కాల్ చేయండి.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.